లోక్‌సభ ఎన్నికల్లో ఈసారి సినీ గ్లామర్ బాగా పెరిగింది. సౌత్ నుంచి నార్త్ వరకు పలువురు సినీ స్టార్స్ లోక్‌సభ ఎన్నికల బరిలో నిలిచారు. ఇప్పటికే పలువురు నటులు ఎంపీలుగా ఎన్నికై మరోసారి రంగంలోకి దిగుతుండగా ఈ ఎన్నికల్లో మరికొందరు నటులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి లోక్‌సభ ఎన్నికల్లో కొత్తగా బరిలోకి దిగుతున్న సినీ నటులు ఎవరు? ఇప్పటికే లోక్సభకు పోటీ చేసి తాజా ఎన్నికల్లో మరోసారి పోటీ చేస్తున్న సినీ తారలు ఎవరు? గతంలో కంటే ఈసారి ఎన్నికల్లో పోటీ చేసే సినీ నటుల సంఖ్య పెరిగిందా?
లోక్‌సభ ఎన్నికలు రాజకీయ పార్టీలకు మాత్రమే కాదు, అభ్యర్థులకు ఎంతో కీలకమే. ముఖ్యంగా సినీ గ్లామర్తో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన వారికి ఈసారి లోక్‌సభ ఎన్నికలు చాలా కీలకంగా మారాయి. పలువురు సినీ తారలు ఈసారి లోక్సభకు పోటీ చేస్తుండటంతో ఈ ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. ఇప్పటికే పలువురు సినీ నటులు లోక్‌సభ ఎన్నికల్లో పోటీ చేయగా, ఈసారి కొత్తగా పలువురు నటీనటులు తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే హేమమాలిని, శత్రుఘ్న సిన్హా వంటి అలనాటి మేటి నటులు రాజకీయాల్లో రాణిస్తుండగా, ఈ ఎన్నికల్లో తరువాతి తరం నటులు చాలామంది పోటీకి సై అంటున్నారు. అయితే ఎక్కువ మంది స్టార్స్ అధికార బీజేపీలో చేరి లోక్సభకు పోటీ చేస్తున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
లోక్‌సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న వారిలో సీనియర్ నటి radhika ఒకరు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో వందలాది సినిమాల్లో నటించిన radhika దక్షిణాదిన తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రముఖ నటుడు శరత్ కుమార్ను వివాహం చేసుకున్న radhika రాడాన్ మీడియా వర్క్స్ను ప్రారంభించారు. నిర్మాతగా అవతారమెత్తారు. రాజకీయాల్లోకి వచ్చి తమిళనాట డీఎంకే, ఏఐడీఎంకే పార్టీలో పనిచేశారు. గతంలో శరత్ కుమార్ ఆల్ ఇండియా సమత్వ మక్కల్ కచ్చి పార్టీని ఏర్పాటు చేసినప్పటికీ ఇటీవల బీజేపీలో విలీనం చేశారు శరత్ కుమార్. తమిళనాడులోని విరుద్ధునగర్ నుంచి లోక్సభకు బీజేపీ తరపున పోటీ చేస్తోంది radhika. పలువురు మలయాళం నటులు కూడా తాజా ఎన్నికల్లో పోటీకి దిగుతున్నారు. సీనియర్ నటుడు సురేష్ గోపి కేరళలోని త్రిశూర్ నుంచి బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లోనూ బీజేపీ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు సురేష్. 2021లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ త్రిశూర్ నుంచి పోటీ చేసినప్పటికీ ఆయనకు అదృష్టం కలిసి రాలేదు. 2017 నుంచి బీజేపీ తరపున రాజ్యసభ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు సురేష్ గోపి. మలయాళం, తమిళ్, తెలుగు, కన్నడ, హిందీ చిత్రాల్లో నటించిన సురేష్ గోపి గాయకుడిగా, టీవీ వ్యాఖ్యాతగా కూడా రాణించారు. మరో మలయాళం స్టార్ కృష్ణకుమార్ కొల్లాం నుంచి బీజేపీ తరపున బరిలోకి దిగుతున్నారు. ప్రస్తుతం బీజేపీ జాతీయ మండలి సభ్యుడిగా ఉన్న కృష్ణకుమార్ మలయాళం, తమిళం చిత్రాల్లో అలరించారు.
గతంలో ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్లో న్యూస్ రీడర్గాను పనిచేశారు. మరో మలయాళం నటుడు ముఖేష్ మాధవన్ కొల్లాం నుంచి సిపిఎం తరపున పోటీ చేయనున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న ముఖేష్ మాధవన్ పలు మలయాళం, తమిళ చిత్రాల్లో నటించారు. సినీ నిర్మాత, టీవీ వ్యాఖ్యాతగా కూడా రాణించారు. బాలీవుడ్లోనూ పెద్ద సంఖ్యలో నటీనటులు రాజకీయాల్లో రాణిస్తున్నారు. వందలాది చిత్రాల్లో నటించి బాలీవుడ్ ప్రేక్షకులను అలరించిన సీనియర్ నటుడు శత్రుఘ్న సిన్హా ప్రస్తుతం బెంగాల్లోని అసన్సోల్ నియోజకవర్గం నుంచి తృణమూల్ కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు. 1996లోని రాజకీయ రంగ ప్రవేశం చేసిన శత్రుఘ్న సిన్హా 2008 వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. 2003, 2004 మధ్య వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగాను పనిచేశారు. 2009, 2014లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీహార్లోని పట్నా సాహిబ్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు శత్రుఘ్న సిన్హా. అయితే 2019లో ఆయనకు బీజేపీ టికెట్ నిరాకరించింది. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరిన సిన్హా ప్రస్తుతం తృణమూల్ కాంగ్రెస్ తరపున అసన్సోల్ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరోసారి అసన్సోల్ నుంచే బరిలో నిలిచారు. అలనాటి మేటి నటి, దర్శకురాలు, నిర్మాత కూడా అయిన హేమమాలిని బీజేపీలో చాలా కాలంగా కొనసాగుతున్నారు. 2014 నుంచి ఉత్తరప్రదేశ్లోని మధుర ఎంపీగా గెలుస్తున్న హేమమాలిని తాజాగా ఎన్నికల్లో అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. 1999లో సీనియర్ నటుడు వినోద్ ఖన్నా పంజాబ్లోని గురుదాస్పూర్లో బీజేపీ తరపున పోటీ చేయగా ఆయన గెలుపు కోసం హేమమాలిని ప్రచారం చేశారు. 2003 నుంచి 2009 వరకు బీజేపీ క్రియాశీలక నేతగా ఉన్న హేమమాలిని 2011లో రాజ్యసభకు నామినేట్ అయ్యారు. 1963లో తమిళ చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేసిన హేమమాలిని అద్భుత నటనతో బాలీవుడ్లో డ్రీమ్ గర్ల్గా పేరుగాంచారు. వందలాది హిందీ చిత్రాల్లో నటించి ప్రేక్షకులను అలరించిన హేమమాలిని సీనియర్ నటుడు ధర్మేంద్రను వివాహం చేసుకున్నారు. సీనియర్ బాలీవుడ్ నటుడు గోవిందా మరోసారి రాజకీయ రంగ ప్రవేశం చేశారు. గతంలో కాంగ్రెస్లో పనిచేసిన గోవిందా 2004 నుంచి 2009 మధ్య లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్న గోవిందా ఇటీవల ఏక్నాథ్ షిండే శివసేన వర్గంలో చేరారు. తాజా ఎన్నికల్లో వాయవ్య ముంబై స్థానం నుంచి పోటీ చేయనున్నారు. బాలీవుడ్లో గొప్ప హాస్య నటుడిగా పేరొందిన గోవిందా 165 హిందీ సినిమాల్లో నటించి ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు. 1980వ దశకంలో దూరదర్శన్లో ప్రసారమైన రామాయణం ధారావాహికలో రాముడి పాత్రధారిగా సుపరిచితమైన అరుణ్ గోవిల్ కూడా ఈసారి ఎన్నికల బరిలో దిగారు. ఉత్తరప్రదేశ్లోని మేరఠ్ నుంచి బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు. అరుణ్ గోవిల్ 1977 నుంచి పలు బాలీవుడ్ చిత్రాల్లో నటించిన అరుణ్ అనేక ధారావాహికల్లోనూ అలరించారు. యూపీలో రామమందిర ప్రారంభం తర్వాత బీజేపీలో చేరిన అరుణ్ గోవిల్ ఈసారి లోక్సభ సమరంలో నిలుస్తున్నారు.
బాలీవుడ్ క్వీన్ Kangana Ranaut ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కొద్ది కాలంగా బీజేపీ మద్దతుదారుగా ఉన్న కంగనా ఇటీవల అధికారికంగా ఆ పార్టీలో చేరి హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. హిందీ, తమిళ్, తెలుగు అనేక చిత్రాల్లో నటించిన Kangana Ranaut తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక ప్రముఖ భోజ్పురి నటుడు రవికిషన్ ఇప్పటికే రాజకీయాల్లో రాణిస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో గోరఖ్పూర్ నుంచి బీజేపీ తరపున గెలిచిన రవికిషన్ మరోసారి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. మొదట 2014లో కాంగ్రెస్ పార్టీలో చేరిన రవికిషన్ యూపీలోని జౌన్పూర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2017లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. మరో భోజ్పురి నటుడు మనోజ్ తివారీ కూడా బీజేపీ తరపున ఈశాన్య ఢిల్లీ ఎంపీగా 2014 నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరోసారి అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. 2009 ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ తరపున ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత బీజేపీలో చేరి మనోజ్ తివారీ 2016లో ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు.
ఇప్పటికే పలువురు సినీ నటులు లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తుండగా ఈసారి మరికొందరు నటీనటులు కొత్తగా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. మరి వీరిలో ఎవరెవరు పొలిటికల్ లీడర్ గా సక్సెస్ అయ్యేదెవరో చూడాలి.